ఎన్టీఆర్ స్పీడ్ పెంచాడు. ఒకటి సెట్లో ఉంటే ఇంకొకటి లాంచ్ అయింది, మరొకటి ఇప్పుడు పట్టాలెక్కబోతుంది. అది కూడా సూపర్ స్టార్ రజనీకాంత్ ని తుఫాన్లా మార్చిన దర్శకుడి మేకింగ్ లో ఎన్టీఆర్ సునామీగా మారబోతున్నాడు. విచిత్రం ఏంటంటే ఆ టైటిల్ కూడా సునామీనే. కాకపోతే అది కేవలం ప్రాజెక్టుకి పెట్టుకున్న టెంపరరీ టైటిల్ అని తెలుస్తోంది. Already Bollywood movie Dhoom three sequel Dhoom four లో ఆర్యన్ రోల్ వేసేందుకు ఎన్టీఆర్ సిద్ధమయ్యాడన్నారు. ఇంతలో సూపర్ స్టార్ రజనీకాంత్ తో జైలర్ తీసిన నెల్సన్ దిలీప్ తో ఎన్టీఆర్ ప్రాజెక్ట్ కి ఆల్మోస్ట్ క్లియరెన్స్ వచ్చింది. హోంబలే సంస్థే ఈ ప్రాజెక్ట్ ని పట్టాలెక్కించేలా ఉంది.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో తమిళ్ సూపర్ స్టార్ రజనీకాంత్తో జైలర్ తీసిన డైరెక్టర్ సినిమా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. ప్రెజెంట్ నెల్సన్ జైలర్ టూ పనులతో బిజీలో ఉన్నాడు. సూపర్ స్టార్ రజనీకాంత్తో లోకేష్ కనకరాజ్ తీస్తున్న కూలీ పూర్తయ్యాకే జైలర్ టూ పట్టాలెక్కుతుంది. ఇక ఆ తర్వాతే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో నెల్సన్ దిలీప్ సినిమా సెట్స్ పైకెళ్తుంది. స్టోరీ లైన్ కూడా ఫైనల్ అయినట్లుగా సమాచారం. Present N T R War two climax షూటింగ్తో busy అయ్యాడు. జనవరి ఎండ్కి War two talkie part, action part shooting పూర్తవుతుంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి ప్రశాంత్ నీల్ డ్రాగన్ షూటింగ్ మొదలవుతుంది. ఆ తర్వాత దేవర టూతో పాటు నెల్సన్ దిలీప్ కుమార్ మూవీ కూడా ప్యారలల్గా ప్లాన్ చేశాట ఎన్టీఆర్. ఈలోపు సూపర్ స్టార్ రజనీకాంత్తో నెల్సన్ ప్లాన్ చేసిన జైలర్ టూ కూడా పూర్తయిపోతుంది. ఓ రకంగా చూస్తుంటే వార్ టూ పూర్తి కాకముందే డ్రాగన్ లాంచ్ చేసిన ఎన్టీఆర్ ఆ తర్వాత లైన్లోకి దేవర టూని వెంటనే నెల్సన్ దిలీప్తో మూవీని రెడీగా ప్లాన్ చేసుకుంటున్నాడు. ఈ లెక్కన రెండు వేల ఇరవై ఆరు ఎండ్ వరకు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ దగ్గర కాల్ షీట్స్ ఖాళీగా ఉండే ఛాన్స్ లేదు. ఆల్మోస్ట్ ప్రభాస్లానే N T R career graph pan India లెవెల్లో దూసుకెళ్తోంది. తన ప్లానింగ్ కూడా అలానే ఉంది. ఒక ప్రాజెక్ట్ షూటింగ్ పూర్తవుతుంటే మరో సినిమా మొదలవడం, అది లాంచ్ అవుతున్న టైంలోనే ఇంకో సినిమా ప్లాన్ చేయడం, దానికి ప్యారలల్గా మరో ప్రాజెక్ట్ని కూడా ముందుగానే సెట్ చేయడం, అంటే కనీసం చేతిలో మూడు నుంచి నాలుగు సినిమాలు ఉండేలా పర్ఫెక్ట్ స్పీడ్తో దూసుకెళ్తున్నాడు ఎన్టీఆర్. మాస్ మూవీల విషయంలో డబుల్ హ్యాట్రిక్ వేటలో దర్శకుల సెలక్షన్స్లో కూడా షాక్ ఇస్తూ వస్తున్నాడు.